దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, స్తోత్ర. కీర్తనలు పాడుకుంటూ దేవుని నామమును మహిమపరుచుకుందాండి. దేవునికి స్తోత్ర. కీర్తనలు పాడుతూ దేవుని నామమును మహిమపరుచుకుందాండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, స్తోత్ర. జ్యోతిమయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుసరణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. స్తోత్ర. జ్యోతిమయుడా, అప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుసరణం, ఆత్మలో అనుసరణం నా అతిశయము నీ ఆనందము నీవే, ఆరాధన నీవే. జ్యోతిమయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిమయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోనే ద్రాక్షవల్లితో నన్ను అడ్డుగాటి స్థిరపరచావా. నీ తోటలోనే ద్రాక్షవల్లితో నన్ను అడ్డుగాటి స్థిరపరచావా. జ్యోతిమయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా అనుక్షణం ఆత్మలో అనుక్షణం నాతిశయము నీవే, నానందము నీవే, ఆరాధన నీవే. జ్యోతిమయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక పారపరించావా. నీకిష్టమైన నన్ను చేయ నన్ను విసిరేయక పారపరించావా. జ్యోతిమయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే.
నా ఆత్మలో అనుసనం, ఆత్మలో అనుసనం, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నారాధన నీవే. నా తండ్రి కుమారా పరిశుద్ధాత్ముడా, నా తండ్రి కుమారా పరిశుద్ధాత్ముడా, త్రియేక దేవా ఆది సంపూర్ణుడా, నిన్ను నేనేమని ఆరాధించెదా. త్రియేక దేవా ఆది సంపూర్ణుడా, నిన్ను నేనేమని ఆరాధించెదా. జ్యోతిమయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలో నీకే. నా ఆత్మలో అనుసనం, ఆత్మలో అనుసనం, నా అతిశయము నీవే, ఆనందము నీవే, నా ఆరాధన నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, ఆరాధన నీవే, ఆరాధన నీవే, ఆరాధన నీవే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. మరొక కీర్తన పాడుతూ దేవుని ప్రైజ్ the lord. మరొక కీర్తన పాడుతూ దేవుని నామం మహిమపరుచుకుందాం. దేవునికి స్తుతి కలుగును గాక.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగా. మరొక కీర్తన పాడుతూ దేవుని నామమును మహిమపరుచుకుందాం. Praise the lord. స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the lord. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నన్ను జీవింపజేసే నీ వాక్యమే నా కిలలోన సంతోషమే. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. నాలో నిరీ నా నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. బహు సౌందర్య సియోనులో సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. ఓటమి నీడలో క్షేమము లేక వేదన కలిగిన వేళయందు, ఓటమి నీడలో క్షేమము లేక వేదన కలిగిన వేళయందు, నీవు చూపించిన నీ వాత్సల్యమే నా హృదయాన నవ జ్ఞాపిక. నీవు చూపించిన నీ వాత్సల్యమే నా హృదయాన నవ జ్ఞాపిక. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. బహు సౌందర్య సియోనులో సింహాసనాసీనుడా. ఒంటరి బ్రతుకులో కుంగిన మనసుకు చల్లని నీ చూపే ఔషధమే. ఒంటరి బ్రతుకులో కుంగిన మనసుకు చల్లని నీ చూ ఔషధమే. ప్రతి అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో నీ పెను ఉల్లాసమే. ప్రతి అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో నీ పెను ఉల్లాసమే. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసీనుడా. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసీనుడా. నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన నిలువాయనే. నన్ను జీవింపచేసే నీ వాక్యమే ఇలాలోన సంతోషమే. బా సౌందర్య సియోనులో స్తుతి బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసీనుడా, స్తుతి సింహాసనాసీనుడా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the lord.